Jadevpur మండల పరిధిలోని తిగుల్ గ్రామంలో పెద్దగుండు సమీపంలో పులి సంచరిస్తుందన్న అనుమానాలు రైతుల్లో భయాందోళనకు కారణమవుతున్నాయి. రాత్రి వేళల్లో పొలాల వద్ద భారీ జంతువు తిరుగుతున్న ఆనవాళ్లు, అడుగుజాడలు కనిపించడంతో గ్రామస్తులు అప్రమత్తమయ్యారు. పశువులపై దాడి చేసినట్లు అనుమానాస్పద లక్షణాలు ఉండటంతో పులి సంచారం ఉండవచ్చునని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులు ఒంటరిగా పొలాలకు వెళ్లకూడదని, రాత్రి వేళల్లో బయట తిరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామ పెద్దలు సూచించారు. విషయం అటవీశాఖ అధికారులకు తెలియజేశామని, గ్రామ పరిసరాల్లో గస్తీ ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. గ్రామంలో భయం నెలకొనడంతో పశువుల కాపలాదారులు, కూలీలు అప్రమత్తంగా ఉండాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు.
ఇదేంటి మెత్తటి మట్టి కాబట్టి కొంచెం పెద్దగా వస్తుంది. మనం అడుగు వేసినప్పుడు పెద్దగా వస్తుంది కదా, దానివల్ల నిర్ధారించలేకపోతాం చిరుత పుల్ల పెద్ద పుల్ల అనేది. ఒక మనం ఒక్కసారి లోపలికి ఇంకా బయటికి ఎట్లా తిరుగుతుందో ఫారెస్ట్ నియర్ బై ఫారెస్ట్ లో ఉన్న లొకేషన్స్ కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. అక్కడ కూడా ఫారెస్ట్ స్టాఫ్ అంతా కూడా తిరుగుతున్నారు. ఇక్కడ వీళ్ళు ఇక్కడ గజ్వేల్ సెక్షన్ వాళ్ళు, అక్కడ సెకండ్ అక్కడ సిద్దిపేట వాళ్ళు ఉన్నారు అనమాట. మొత్తం అందరం కలిపి సమన్వయంగా తిరుగుతూ చూస్తున్నాము. ఏదనేది నిర్ధారణ మనసు ఒకసారి మనకి ఫైనలైజ్ అయిన తర్వాత మీకే మేము పత్రికా ముఖంగా మేము చెప్తామండి. సెకండ్ ముఖ్యంగా మీ అందరికీ తరపున సర్పంచ్ గారికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సాయంత్రం పూట ఎవరు కూడా ఆరు తర్వాత ఒంటరిగా రావద్దు, గ్రూపులుగా తిరగండి. ఎటువంటి ఏమైనా సమాచారం ఉన్నా మాకు చెప్పండి, మేము ఇమ్మీడియట్గా రా అటెండ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరన్నా కనుక ఏమైనా గేదెలు కానీ ఏమైనా కానీ తినేసి నన్ను అనుకోండి, దాన్ని మనము తీసి కాల్ చేయడం అట్లాంటివి ఏం చేయకండి, వదిలేసేయండి, అది తినేస్తుంది. ఒకవేళ ఉంటే కనుక ఆ టైంలో మనకు చంపిందని ఇమ్మీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి, అక్కడ మనం కెమెరాస్ కడతాం, అప్పుడు కరెక్ట్ తెలుస్తుంది. ఇప్పుడు మనము ఒక్కొక్క ఏంటి ఒక్కొక్క ఐడెంటిటీ వేరు వేరు ఉంటుంది కదా, అట్లనే అది కూడా టైగరా లేకపోతే లెపర్డా అని చెప్పి చూడటం కోసం మనకు అవకాశం ఉంటుందండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you. ముఖ్యంగా గ్రామస్తులందరికీ కూడా మూడు గ్రామ
అనే ఇన్ఫర్మేషన్ ద్వారా మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి పాదముద్రలు అవి పరిశీలించడం జరిగింది. అది ఏ జంతువు అనేది నిర్ధారణ చేయాలి, కన్ఫర్మ్ చేసి అందరికీ తెలియజేస్తాము. అదేవిధంగా మేము గ్రామస్తులకి విన్నవించుకునేది ఏమిటంటే, ఎవరు కూడా రాత్రిపూట ఒంటరిగా వెళ్ళకండి. ఏదైనా ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి తెలపండి. మా ఫోన్ నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం మనకి ఏ జంతువు అనేది ఇంకా తేలలేదు కాబట్టి మామూలుగా టైగర్ ఉంటే ముప్పై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వరకు నడుస్తుంది. కాబట్టి మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావచ్చు. ఏదైనా మీ జంతువులు అంటే ఊరి జంతువులు, పశువులు ఏదైనా చంపబడితే అవి మాకు చెప్పండి. మాకు తెలియజేస్తే దాన్ని వచ్చి పరిశీలిస్తాము. అది మరి పులితోని చంపబడ్డదా, లేకపోతే చిరుతపులా, లేకపోతే వేరే నక్కనా కుక్కలా అని మేము పరిశీలిస్తాము. పరిశీలించి మీకు తెలియ తెలియజేయడం జరుగుతుంది. ఇంకా పాదముద్రలు కరెక్ట్గా తెలవట్లేదు.